అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో మ్యాథ్స్ మెథడాలజీలోని గణిత శాస్త్రం ఉద్దేశాలు విలువలు అనే టాపిక్ నుంచి క్లాస్ అనేది చెప్పుకోవటం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ముఖ్యాంశాలు, అలాగే గణిత ఉద్దేశం, ప్రయోజన ఉద్దేశం అనేది ప్రీవియస్ క్లాస్లో ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగిందనమాట. ఈరోజు టాపిక్ వచ్చేసి ఉదర పోషణోద్దేశం, గణిత శాస్త్రం ఉద్దేశం విలువల్లో ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఉదర పోషణోద్దేశం అనమాట. సో ఈ ఉదర పోషణ ఉద్దేశం ఏంటంటే, ప్రతి వ్యక్తి ఎవరైనా కూడా ఏదైనా విద్య నేర్చుకున్నారంటే అది మొదటగా దేని అర్థం అంటే దేని యొక్క పర్పస్ మీద ఉంటుందంటే ఉదర పోషణార్థమై ఉంటుంది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ప్రతి వ్యక్తి ఏ విద్య నేర్చుకున్నప్పుడు అది ప్రధానంగా ఉదర పోషణార్థమై ఉంటుంది. అంటే తనను తాను పోషించుకోవటానికి మాత్రమే ఫస్ట్ తన యొక్క చాయిస్లో ఏ విద్య నేర్చుకున్నా ఫస్ట్ ఏముంటుంది, ఉదర పోషణార్థం ఉంటుంది. తర్వాత మిగతావి సెకండరీవి తర్వాత అనేవి వస్తాయన్నమాట. వ్యక్తులు వారి వారి స్థాయిని బట్టి, అవకాశాన్ని బట్టి, నైపుణ్యాన్ని బట్టి వృత్తిని గాను జీవన విధానంగాను ఎంచుకున్న శాంతియుతంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నిస్తారనమాట. అంటే వ్యక్తులు ఏంటంటే వారి స్థాయి అంటే వారు నేర్చుకున్న విద్యకు సంబంధించిన స్థాయిని బట్టి అట్ the same time తాను ఉన్న పరిసర ప్రాంతాల్లో కానీ, తను ఉన్న ఏరియాలో కానీ, తను ఉన్న ఊర్లో కానీ, తను ఉన్న సిటీలో కానీ అతను నేర్చుకున్న విద్యను బట్టి, తనకి వచ్చే అవకాశాన్ని బట్టి, అలాగే తనకున్న ప్రత్యేకమైన స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి వృత్తిగాను ఒక వృత్తి, ఒక జాబ్ కానీ ఒక వర్క్ కానీ ఎంచుకుంటారనమాట. దాన్ని ఎలా తీసుకుంటారు, జీవన విధానంగా ఎంచుకుంటారు అనమాట. సో అలా చేయటం వల్ల ఏమవుతుంది, శాంతియుతంగా జీవించడానికి ట్రై చేయటానికి ఒక వే అనేది దొరుకుతుంది. దేంట్లో ఉదర పోషణార్థ ఉద్దేశంలో అనమాట. అలాగే ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రజెంట్ సైన్స్ అనేది ఏంటంటే సాంకేతిక శాస్త్రాన్ని, గణిత శాస్త్రాన్ని విరివిరిగా ఉపయోగించుకొని మానవునికి కావలసిన వివిధ రకాలైన యంత్ర సామాగ్రిని అందిస్తూ జీవన విధానాన్ని సరళీకృతం చేస్తుంది. ప్రజెంట్ సైన్స్ ఏంటంటే సాంకేతిక శాస్త్రం అంటే టెక్నాలజీ రిలేటెడ్ ఏదైతే ఉందో ఆ శాస్త్రాన్ని, దానికి సంబంధించిన సైన్స్ని, అట్ the same time మ్యాథమెటిక్స్లో ఉన్న కొన్ని ఈక్వేషన్స్, కొన్ని ఫార్ములాస్ ఏంటంటే విరివిరిగా ఉపయోగించుకొని ఏదైతే మానవులకు కావాల్సిన వివిధ రకాలైన యంత్రాలు అంటే నవే డేస్ కొన్ని ఫెసిలిటీస్ అనేవి హ్యూమన్ బీయింగ్స్, మానవులు అనేవాళ్ళు కోరుకుంటున్నారు. అవన్నీ కూడా తయారు చేయడానికి కావాల్సింది మెయిన్గా విజ్ఞాన శాస్త్రం, సైన్స్ అనమాట. ఈ సైన్స్ దేన్ని ఎక్కువగా యూజ్ చేస్తుందంటే టెక్నాలజీ, సాంకేతికతను, అలాగే గణితాన్ని బాగా యూజ్ చేసుకొని ఏంటంటే మనకు కావాల్సిన అంటే మానవునికి కావాల్సిన వివిధ రకాలైన యంత్ర సామాగ్రిని అందిస్తుంది అనమాట. అందిస్తూ ఏం చేస్తుంది, జీవన విధానాన్ని సరళీకృతం చేస్తుంది, అంటే సింప్లిఫై చేస్తుంది అనమాట. దేని ద్వారా, ఈ మ్యాథ్స్ని అలాగే టెక్నాలజీని యూటిలైజ్ చేసుకొని మనకి కావలసిన, అంటే మనకు కావలసిన సౌకర్యాలు కానీ, ఈ ఫాస్ట్ జనరేషన్లో కావలసిన వివిధ రకాలైన యంత్ర సామాగ్రిని కానీ ఏం చేస్తుంది, తయారు చేసుకొని మన జీవన విధానాన్ని ఏం చేస్తుంది, సింప్లిఫై చేస్తుంది. దాంట్లో కీ రోల్ ప్లే చేసేది ఏంటిది, నథింగ్ బట్ మ్యాథమెటిక్స్ అన్నమాట. నెక్స్ట్ ఉదర పోషణోద్దేశం. ఉదర పోషణోద్దేశం, ప్రయోజనోద్దేశం రెండు ఒకే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసు వంటివి. ఉదర పోషణోద్దేశం కానీ అలాగే ప్రయోజనోద్దేశం, ఇంతకుముందు క్లాస్లో మనం ప్రయోజనోద్దేశం గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం. ఈ రెండింటిని ఏంటంటే విడివిడిగా చూడటానికి అవకాశం అనేది లేదనమాట. ఈ రెండు కూడా ఒకే నాణానికి ఉన్న బొమ్మ బొరుసు లాంటివి. సో వీటిని వేరుగా చేయలేము, వేరుగా చూడలేము అనమాట. అంటే ఒకదానికోసం మనం ఒక ఉద్దేశంతో మనం విద్య నేర్చుకుంటే ఆర్ ఒక స్కిల్ నేర్చుకుంటే ఆర్ ఒక వర్క్ చేస్తుంటే అది ఇంకో దానికి కూడా ఏమవుతుంది, యూజ్ అవుతుంది. అంటే అది కూడా ఒక ఉద్దేశంగా పరిగణించబడుతుంది. ఈ రెండు కూడా ఏంటంటే ఒక నాణానికి ఉన్న బొమ్మ బొరుసు లాంటివని ఇక్కడ చెప్పడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్రమశిక్షణోద్దేశం. సో గణిత శాస్త్రం ఉద్దేశాలలో ఎనిమిదవది ఏంటంటే క్రమశిక్షణ ఉద్దేశం. దీంట్లో ఏంటంటే క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే మనకు ఆల్రెడీ తెలిసింది. క్రమశిక్షణ అనేది ఏంటంటే విద్యార్థుల్లో తార్కిక ఆలోచన, విశ్లేషణ, వివేచన, సునిశ్చితత్వాన్ని అభివృద్ధిపరుస్తుంది అనమాట. సో మ్యాథమెటిక్స్ స్టూడెంట్కి కానీ మ్యాథమెటిక్స్ అభ్యసించే ఒక మనిషికి, not only స్టూడెంట్సే కాదు మిగతా వాళ్ళు కూడా ఏంటంటే ఈ గణితం మీద ఉన్న జిజ్ఞాస కొద్దీ దాన్ని నేర్చుకుంటారనమాట. అలాగే మ్యాథమెటిక్స్ టీచర్స్ కూడా ఏంటంటే వాళ్ళలో ఇవన్నీ కూడా ఏదైతే తార్కిక ఆలోచన కానీ, విశ్లేషాత్మక వివేచన కానీ, సునిశ్చితత్వం కానీ డెవలప్ అవ్వాలంటే మెయిన్గా వాళ్ళలో ఉండాల్సింది ఏంటిది, క్రమశిక్షణ. వాళ్ళు ఏదైతే గణిత శాస్త్రాన్ని అభ్యసిస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా ఏమి అలవడుతుంది, క్రమశిక్షణ అనేది అలవడుతుంది. సో ఒక పర్సన్ క్రమశిక్షణలో ఉండాలంటే కూడా వాళ్ళు ఏమి అభ్యసించాలి, ఖచ్చితంగా మ్యాథమెటిక్స్ అనేది అభ్యసించాలి. అది కూడా ఒక ఉద్దేశం మ్యాథమెటిక్స్లో అనేది ఏంటంటే క్రమశిక్షణ అనేది. దానివల్ల ఏమవుతుందంటే విద్యార్థుల్లో తార్కిక ఆలోచన. సో మ్యాథ్స్ విద్యార్థికి కావాల్సింది మెయిన్గా లాజికల్గా థింక్ చేసే కెపాసిటీ అనేది మ్యాథమెటిక్స్ విద్యార్థికి కావాలి. సో వాటిలో ఫస్ట్ ఏంటిదంటే తార్కిక ఆలోచన అనేది ఈ క్రమశిక్షణ వల్ల ఆ స్టూడెంట్కి డెవలప్ అవుతుంది. అట్ the same time ఒక ప్రాబ్లం అనేది వాళ్ళకి ఇచ్చారంటే ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు విశ్లేషించే వాళ్ళ వివేచన కూడా కలిగి ఉండాలి. అంటే విశ్లేషించి దానిని అన్వయించుకోవాలి, అప్లికేషన్స్ చేసుకునే ఈ కెపాసిటీ అనేది ఆ స్టూడెంట్స్కి కావాలి. ఎప్పుడైతే క్రమశిక్షణ అనేది ఒక స్టూడెంట్కి అలవడుతుందో ఆటోమేటిక్గా లాజికల్గా థింక్ చేసే ఇది తనకు వస్తుంది. అట్ the same time ఒక ప్రాబ్లం ఇస్తే దాన్ని విశ్లేషాత్మక వివేచనతో చూడటం, అలాగే సునిశ్చితత్వం అంటే ఆ ప్రాబ్లంలో ఆ పర్టికులర్ సమస్యలో ఉన్న సెన్సిటివ్గా ఉన్నదాన్ని, అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయటానికి కావలసిన మెయిన్ పాయింట్ని క్యాచ్ చేసే కెపాసిటీ, అటువంటి స్కిల్ అనేది తనలో డెవలప్ అవుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే మెయిన్గా తనకి ఏముండాలి? క్రమశిక్షణ అనేది ఉండాలి. ఎప్పుడైతే ఈ మ్యాథమెటిక్స్ని వాళ్ళు అభ్యసిస్తూ ఉంటారో దీనికి ఉన్న ఉద్దేశాలన్నీ కూడా పర్టికులర్ పర్సన్కి అప్లై అవుతూ ఉంటాయి. అలాగే దాంట్లో క్రమశిక్షణ ఉద్దేశం కూడా అప్లై చేయటం అనేది జరుగుతుంది. అది మెయిన్ ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్ జీవన విధానంలో ఏంటంటే ఒక క్రమాన్ని, పద్ధతిని, స్పష్టతని ఇస్తుంది. ఎప్పుడైతే క్రమశిక్షణ అనేది పర్టికులర్ స్టూడెంట్కి అలవడుతుందో, క్రమశిక్షణ అనేది స్టూడెంట్స్కి అలవడుతుందో అప్పుడు ఏమవుతుంది? జీవన విధానంలో ఒక క్రమం, ఒక ఆర్డర్ వస్తుంది, ఒక పద్ధతి, ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ స్టూడెంట్ are ఆ పర్టికులర్ వ్యక్తి క్రమశిక్షణతో ఉంటారో అప్పుడు మాత్రమే తన జీవన విధానంలో ఒక క్రమం వస్తుంది, పద్ధతి వస్తుంది, స్పష్టతను కూడా ఇస్తుంది. ఇది కూడా మ్యాథమెటిక్స్లో ఉన్న ఒక ఉద్దేశంగా పరిగణించబడుతుంది. క్రమశిక్షణ అనేది ఏంటంటే ఒక వ్యక్తి దేనిని మొదలు ఆర్ మధ్యలో తుదిగా చేయాలి అనేది నిర్ణయించడానికి అవకాశాన్ని ఏర్పరుస్తుంది. ఈ క్రమశిక్షణ ఉద్దేశంలో ఏంటంటే ఒక పర్సన్ గనక తీసుకుంటే అతనికి ఒక ఆర్డర్ అనేది తనకి చూపిస్తుంది. సో ఏం చెప్తుంది, ఎలా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఒక ప్రాబ్లం అనేది ఒక స్టూడెంట్కి ఇచ్చినప్పుడు ఆ స్టూడెంట్ క్రమశిక్షణతో కూడిన స్టూడెంట్ అనమాట. ఆ ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఆ స్టూడెంట్ ఎలా పడితే అలాగా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడు. ఎందుకని? తనకి ఆల్రెడీ ఎలా చేయాలి ఏంటి అనేది ఈ గణిత శాస్త్రం వాడు స్టడీ చేయటం వల్ల తనకి కొన్ని ఉద్దేశాలు, విలువలు అనేవి ఆల్రెడీ కొంత తెలుసున్నాయి కాబట్టి, అలాగే తనకి ఒక క్రమశిక్షణ అనేది ఉంది. దానివల్ల ఏం చేస్తాడు అతను ఆ ప్రాబ్లమ్ని ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఎలా మొదలు పెట్టాలి, అలాగే మధ్యలో ఎలాంటి స్టెప్స్ అనేవి ఇన్వాల్వ్ అవ్వాలి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయటానికి, లాస్ట్గా ఎలాగ సొల్యూషన్ అనేది రాబట్టాలి అనేది ఆల్రెడీ ఆ స్టూడెంట్కి తెలిసి ఉంటుంది అనేది నిర్ణయించడానికి అవకాశం ఏర్పరుస్తుంది. ఎవరు ఏర్పరుస్తారు? క్రమశిక్షణ అనేది ఏర్పరుస్తుంది. సో క్రమశిక్షణ అనే ఉద్దేశం, అలాగే క్రమశిక్షణ అనే ఒక అలవాటు అనేది, అది అలవాటు అని కూడా చెప్పలేము, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మ్యాథమెటిక్స్ని డీల్ చేసే టీచర్స్ కానీ అది మ్యాథమెటిక్స్ని అభ్యసించే వాళ్ళకి కానీ ఏంటంటే క్రమశిక్షణ అనేది ఒక వ్యక్తి దేనిని మొదలు పెట్టాలి, దేనికోసం మొదలు పెట్టాలి, మధ్యలో ఎటువంటి స్టెప్స్ ఇన్వాల్వ్ అవ్వాలి, అలాగే ఫైనల్గా ఎలాగా కన్క్లూడ్ చేయాలి ఆ ప్రాబ్లమ్ని అని నిర్ణయించడానికి అవకాశం అనేది ఏర్పరచడానికి ఈ క్రమశిక్షణ ఉద్దేశం అనేది ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ క్రమశిక్షణ అభ్యాసం వల్ల ఏంటంటే విద్యార్థులు తమ పనులను స్వయంగా నియమానుసారం సకాలంలో పూర్తి చేయగలుగుతారనమాట. ఎవరైతే స్టూడెంట్స్ ఈ క్రమశిక్షణ అవలంబించుకుంటారో ఆ క్రమశిక్షణ ప్రకారం లెర్నింగ్ అనేది చేస్తారో దానివల్ల ఏమవుతుంది, ఈ స్టూడెంట్స్కి తమ పనులు తామే నియమానుసారం, అంటే ఈ టైంకి ఇది చెయ్యాలి, ఈ టైంకి ఇది చెయ్యాలని ఒక నియమ నిబంధనలు పెట్టుకొని ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా తనకు తానే చేసుకుంటాడు. At the same time right టైంలో ప్రతి ఒక్క పనిని కూడా పూర్తి చేయటానికి అవకాశం ఉంటుంది అంటే పూర్తి చేయగలడు 100%. దేనివల్ల? క్రమశిక్షణోద్దేశం వల్ల అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి వృత్తి సంబంధమైన ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి వృత్తి సంబంధమైన ఉద్దేశం. ఇక్కడ ఏంటంటే ప్రతి వ్యక్తి స్వతంత్ర జీవితాన్ని, స్వతంత్ర ప్రతిపత్తిని ఆశిస్తూ తన జీవితాన్ని కొనసాగించాలని కోరుకుంటారు. ఎస్, ఏ వ్యక్తి అయినా కూడా ఏమంటారు, ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటారు, అవునా? అలాగే తనకు తానుగా నిర్ణయాలు తీసుకోవాలి, తన జీవితాన్ని తను లీడ్ చేయాలి అనుకుంటారు, దాంట్లో తప్పులేదు. తన జీవితాన్ని అలా కొనసాగించాలని ప్రతి వ్యక్తి కూడా ఏమనుకుంటారో కోరుకుంటారనమాట. అయితే పాఠశాల స్థాయిలో విద్యార్థులు భావి జీవితాలకి అవసరమైన అంశాలన్నింటినీ ఏంటంటే విద్యా ప్రణాళికలో కూర్చి పొందుపరిచారు. పాఠశాల స్థాయి అంటే స్కూల్ లెవెల్. స్కూల్ లెవెల్ ఏం చేస్తారంటే ఈ స్టూడెంట్స్ ఎప్పుడైతే వీళ్ళు స్టూడెంట్ స్టేజ్లో ఉన్నారో అప్పుడే వాళ్ళ ఫ్యూచర్కి కావలసిన అంటే భావి జీవితానికి అవసరమైన అంశాలన్నింటినీ ఏ కోర్స్ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్ స్టూడెంట్ యొక్క ఐక్యూని కానీ తనకు ఉన్న మ్యాథమెటిక్స్ మీద ఉన్న జిజ్ఞాస వీటన్నిటిని కన్సిడర్ చేసి ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్కి అవసరమయ్యే అంశాలన్నింటినీ కూడా ఏం చేస్తున్నారు, ఎక్కడ పాఠశాల స్థాయిలోనే వాటన్నిటినీ విద్యా ప్రణాళికలో కూర్చి పొందుపరుస్తున్నారు. అంటే ఇక్కడ పాఠశాల స్థాయిలోనే వాళ్ళకి వృత్తి సంబంధమైన ఉద్దేశం అనేది ఏంటి అనేది ఒక ఉద్దేశం అనేది ఏర్పడుతుంది. అంటే వాళ్ళ స్టడీస్ కంప్లీట్ అయినాక ఎటువంటి వృత్తిని వాళ్ళు ఎంచుకోవాలనేది ఒక భావన అనేది వాళ్ళలో కలుగుతుంది అని చెప్తున్నారు. ఎందుకు ఇదంతా కూడా విద్యా ప్రణాళికలో ఒక పార్ట్గా చేయటం జరిగింది కాబట్టి. నెక్స్ట్ గణిత జ్ఞానం ఏ వృత్తిని ఎన్నుకున్నా, గణిత జ్ఞానం అనేది ఏ వృత్తిని ఎన్నుకున్నా కూడా ఏ కళను వృత్తిగా స్వీకరించినా పునాదిగా ఉండి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతుందన్నమాట. సో ఈ మ్యాథమెటిక్స్ ద్వారా వచ్చిన నాలెడ్జ్ అనేది ఏంటంటే ఏ వృత్తి అయినా చేయని, అది ఏదైనా కూడా, అది టీచింగే కానీ ఇంకోటే కానీ ఇంకోటే కానీ ఇంకోటే కానీ ఏది ఎన్నుకున్నా కూడా ఏంటంటే ఆర్ ఏ కళను వృత్తిగా స్వీకరించినా, కళలు అంటే చాలా ఉంటాయి మనకి. కొంతమంది డ్యాన్స్ అదొక కళ, ఆర్ట్ కళ, అలా చాలా ఉంటాయి కదా. దేన్ని స్వీకరించినా కూడా ఫస్ట్ పునాదిగా ఉండేది ఏంటిది, గణిత జ్ఞానం. ఏదైతే మ్యాథమెటిక్స్ నేర్చుకోవటం వల్ల తనకు వచ్చిన నాలెడ్జ్ ఏదైతే ఉందో, తను ఏ వర్క్ చేసినా, ఏ స్కిల్ నేర్చుకున్నా, ఏ కళను వృత్తిగా ఎంచుకున్నా కూడా ఇది పునాదిగా బేస్మెంట్గా ఉండి సర్వతోముఖ అభివృద్ధికి అంటే టోటల్ అన్ని రకాలుగా తను అభివృద్ధి చెందటానికి యూజ్ అవుతుంది. ఇది వృత్తి సంబంధమైన ఉద్దేశం గణిత శాస్త్రంలో. నెక్స్ట్ నెక్స్ట్ జ్ఞానోద్దేశం. నెక్స్ట్ వన్ జ్ఞానోద్దేశం. గణిత అధ్యయనం వల్ల ఏంటంటే వ్యక్తి జ్ఞాన సంపన్నుడే తాను ఎన్నుకున్న రంగంలో ప్రసిద్ధుడవుతాడు, అంటే ఫేమస్ అవుతాడనమాట. జ్ఞానం అంటే ఏంటి? నాలెడ్జ్, నథింగ్ బట్ నాలెడ్జ్ కదా. సో ఈ గణిత శాస్త్రంలో ఏంటంటే జ్ఞానోద్దేశం అనేది కూడా ఒక ఇంపార్టెంట్ ఉద్దేశం అనమాట. ఎప్పుడైతే గణిత శాస్త్రాన్ని అధ్యయనం చేస్తారో ఆ వ్యక్తి ఏమవుతాడు? జ్ఞాన సంపన్నుడే, అంటే నాలెడ్జ్ కలిగిన వాడే తాను ఎన్నుకున్న రంగంలో ఏమవుతాడు? చాలా ఫేమస్, అంటే ప్రసిద్ధుడు అవుతాడు. ఎందుకని? తనకి గణితానికి సంబంధించిన నాలెడ్జ్ మొత్తం కూడా తనలో ఉంది కాబట్టి ఆ జ్ఞానాన్ని తను డెవలప్ చేసుకున్నాడు. ఏదైతే గణిత ఉద్దేశంలో జ్ఞానోద్దేశం ఉందో దాని అనుసారం తనకు కావలసిన జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు కాబట్టి తాను ఎన్నుకున్న రంగంలో ఏమవుతాడు? తను చాలా ప్రసిద్ధుడవుతాడు. నెక్స్ట్ గణిత అభ్యసన ప్రక్రియ వల్ల ఏమవుతుందంటే తార్కిక ఆలోచన, విశ్లేషణ, వివేచన, క్రమశిక్షణ మొదలైనవి అలవడతాయి. ఇవి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, క్రమశిక్షణ ఉద్దేశంలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఎప్పుడైతే గణిత అభ్యసన ప్రక్రియని ఎంచుకుంటారో దానివల్ల ఏంటి, లాజికల్ థింకింగ్ అనేది డెవలప్ అవుతుంది. లాజికల్గా థింక్ చేస్తూ ఉంటారు. అసలు మ్యాథ్స్ కావాల్సిన మెయిన్ క్వాలిటీ అనేది logical thinking. At the same time విశ్లేషణ, వివేచన. ఒక ప్రాబ్లం వచ్చింది అంటే దాన్ని విశ్లేషించే వివేచన కలిగి ఉండాలి. అలాగే క్రమశిక్షణ, డిసిప్లిన్తో ఉండాలి. ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా అలవడతాయి ఎప్పుడు? గణిత అభ్యసన ప్రక్రియలో, అంటే గణితాన్ని నేర్చుకునే ప్రాసెస్లో అన్నమాట. నెక్స్ట్ వన్ శీలోద్దేశం. నెక్స్ట్ వన్ శీల ఉద్దేశం ఆర్ శీలోద్దేశం అంటే శీల నిర్మాణం అంటారు కదా, అది. శీలం అంటే ఒక వ్యక్తి ఇతరులతో కలిసినప్పుడు తాను ప్రవర్తించే ప్రవర్తనా శైలి. ఇక్కడ శీలోద్దేశం అంటే ఏంటంటే ఒక పర్సన్ ఎప్పుడైతే ఇతరులతో కలిసి ఉంటాడో అప్పుడు తను ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది ఆ ప్రవర్తన శైలి మొత్తం దేంట్లో ఉంటుందంటే మ్యాథమెటిక్స్ సంబంధించిన శీలోద్దేశంలో ఉంటుంది అని చెప్తున్నారు. వ్యక్తి నివసిస్తున్న కుటుంబ వ్యవస్థ పైన సమకాలిక స్నేహ బాంధవ్యాల వల్ల, మాధ్యమం ప్రభావం వల్ల, పరిసరాల ప్రభావం వల్ల శీలంలో మార్పు వస్తుంది. ఎస్, అంటే ఏం లేదండి, శీలోద్దేశం అంటే ప్రవర్తనా శైలి అనమాట. అంటే బిహేవియర్, నథింగ్ బట్ బిహేవియర్ అనమాట. శీలోద్దేశం అంటే ఒక పర్సన్ యొక్క బిహేవియర్ అనమాట. ఇక్కడ ఏంటంటే వ్యక్తి నివసిస్తున్న కుటుంబ వ్యవస్థ, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కుటుంబ వ్యవస్థ అనేది ఉంటుంది. ఆ కుటుంబ వ్యవస్థ కొన్ని నియమ నిబంధనల మీద ఆధారపడి ముందుకు సాగుతుందన్నమాట. అది కూడా ఆ పర్టికులర్ వ్యక్తి యొక్క శీల నిర్మాణానికి అంటే ప్రవర్తనా శైలికి అనేది మెయిన్ రీజన్గాను ఉంటుంది. సమకాలిక స్నేహ బాంధవ్యాల వల్ల అంటే తనతో ఉండే స్నేహితుల వల్ల, తన చుట్టాలలో, కుటుంబాల్లో ఉండే బాంధవ్యాల వల్ల, అట్ the same time మాధ్యమం ప్రభావం అంటే నథింగ్ బట్ సొసైటీ. ఓకేనా? మాధ్యమం ప్రభావం అంటే నథింగ్ బట్ సొసైటీ. అలాగే సోషల్ మీడియాను కూడా మనం నవేడేస్లో చెప్పుకోవచ్చు. మాధ్యమం అంటే ఒకప్పుడు సొసైటీ, ఇప్పుడు వచ్చేసి సోషల్ మీడియాస్ అంటున్నారు కదా, అలాంటివి అన్నమాట. పరిసరాలు అంటే తన చుట్టూ ఉండే పరిసరాలు, not only family, not only friends, not only relatives, not only social media, ఇవి కాకుండా ఏంటి తన చుట్టూ ఉండే తను ఉండే పరిసరాల ప్రభావం వల్ల కూడా శీలంలో అనేది అంటే ప్రవర్తనలో అనేది మార్పు వస్తుంది. అది గణిత శాస్త్రంలో ఉన్న శీలోద్దేశం యొక్క మెయిన్ కాన్సెప్ట్. నెక్స్ట్, గణిత అభ్యాసనం వల్ల ఏమవుతుందంటే సులక్షణాలు అయిన క్రమశిక్షణ. సులక్షణాలు అంటే మంచి లక్షణాలు అయిన క్రమశిక్షణ అంటే డిసిప్లిన్, నిర్మాణాత్మకత అంటే ఒక నిర్మాణాత్మక మనిషి అంటే తన శీలాన్ని తాను నిర్మించుకుంటున్నాడు మంచి ఉద్దేశంతో. అలాగే క్రమశైలి, పద్ధతి మొదలైనవి కూడా అలవడతాయని చెప్తున్నారు. ఇవన్నీ గణితశాస్త్ర ఉద్దేశాల్లో శీలోద్దేశంలో భాగాలన్నమాట. నెక్స్ట్ సాంస్కృతికోద్దేశం. నెక్స్ట్ వన్ వచ్చేసి సాంస్కృతిక ఉద్దేశం. సో దీంట్లో ఏంటంటే సంస్కృతిని మనం ముందు తరాల నుంచి అందుకుని తగిన విధంగా మార్పులు చేర్పులు చేస్తూ ఎక్కువగా విద్యా మాధ్యమాల ద్వారా భావితరాల వారికి అందజేస్తున్నాం. అవునా? సో సంస్కృతి అనేది ఏంటి, ఈనాడు పుట్టింది కాదు. సంస్కృతి అనేది ఈరోజు వచ్చినది అయితే కాదనమాట. ఇదేంటి ముందు తరాల నుంచి మనం అందుకుంటున్నాం. అవునా? దాన్ని ఏంటి తగిన విధంగా అంటే నవే డేస్కి తగిన విధంగా ఇప్పుడు వచ్చే జనరేషన్కి తగిన విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నాం. ఎక్కువగా ఏంటంటే విద్యా మాధ్యమం ద్వారా భావితరాల వారికి అందిస్తున్నాం. ఈ సంస్కృతి సంప్రదాయాలు ఎక్కువగా మనం దేని ద్వారా అందిస్తున్నాం అంటే విద్యా మాధ్యమం. సో ఎక్కువగా మనం యూటిలైజ్ చేసుకునేది విద్యా మాధ్యమం. ఇప్పుడు గణిత చరిత్ర అనేది ఏంటిది, ఎప్పుడుదో ఉంది, దాంట్లో కూడా కొన్ని సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి. గణితాన్ని ఎలా పడితే అలా చేయటం అనేది కుదరదు. దాన్ని మనం తర్వాత తరాలకి ఎలా అందిస్తున్నాము, విద్యా మాధ్యమం ద్వారా అందిస్తున్నాం. అవునా? అలాగ not only mathematics, ఇంకా చాలా రకాలైన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి మనం తర్వాత తరానికి చిన్న చిన్న మార్పులు చేర్పులతో ఏంటంటే నెక్స్ట్ జనరేషన్కి అందించడానికి విద్యా మాధ్యమాన్ని మనం విరివిరిగా ఉపయోగించుకుంటున్నాం. గణిత సంస్కృతికి అద్దం వంటిది. గణితం అనేటిది సంస్కృతికి అద్దం వంటిదని బెంకన్ అనే గణిత శాస్త్రవేత్త చెప్పారు. నెక్స్ట్ వన్ సన్నాహోద్దేశం. నెక్స్ట్ వన్ వచ్చేసి సన్నాహోద్దేశం అంటే విద్యార్థులు ఏ రంగాన్నైనా అంటే ఏ రంగానికైనా, ఏ కళకైనా, ఏ వృత్తికైనా గణిత అభ్యసన ద్వారా సమర్థవంతంగా ఏమవ్వాలి, సన్నద్ధులను చేసి ఎట్టి సమస్యలైన వాళ్ళు ఏం చేయాలి, పరిష్కరించుకోవటానికి వీలు కల్పించాలి. అంటే వాళ్ళలో ఉన్న ఒక రెడీనెస్ అనేది మేల్కొల్పుతుంది. ఎవరు? గణిత శాస్త్రం, మ్యాథమెటిక్స్ అనమాట. సో స్టూడెంట్స్ అనేవాళ్ళు ఏ రంగానైనా వాళ్ళు ఈజీగా ఎన్నుకోవటానికి, ఏ కళనైనా ఆర్ ఏ జాబ్నైనా కూడా వాళ్ళు ఎంచుకోవటానికి కానీ, ఎంచుకోవటం మాత్రమే కాదు దాన్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయటానికి కూడా గణిత అభ్యసన ఎవరైతే మ్యాథమెటిక్స్ని లెర్న్ చేస్తారో దాని ద్వారా ఏంటి వాళ్ళు సమర్థవంతంగా ప్రిపేర్డ్గా రెడీగా ఉంటారు. అంటే ఎస్ I'm ready అంటారు. చేసి ఎట్టి సమస్యని, ఎటువంటి ప్రాబ్లం అయినా, అంటే పర్టికులర్ వాళ్ళు ఏదైనా ఒక రంగాన్ని ఎంచుకున్నారు ఫ్యూచర్లో స్టడీస్ తర్వాత అంటే దానిలో ఏదైనా సమస్యలు వచ్చాయంటే దాన్ని ఈజీగా వాళ్ళు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోగలరు. అలాగే ఏ కళలో అయినా ఏదైనా కళను వృత్తిగా ఎంచుకుంటే దానిలో సమస్య వస్తే వాళ్ళు పరిష్కరించుకోగలరు. అలాగే ఏదైనా వృత్తి వాళ్ళు నిర్వర్తిస్తుంటే, జాబ్ చేసుకుంటుంటే ఏదైతే గణిత అభ్యాసం ద్వారా వాళ్ళు నేర్చుకున్న కొన్ని రెడీనెస్ అనే కొన్ని స్కిల్స్ అనేవి ఉంటాయో, అంటే ఏదొచ్చినా ఫేస్ చేయగలిగే సామర్థ్యత అనేది వాళ్ళకి డెవలప్ అవుతుంది. దాని ద్వారా ఎట్టి సమస్యలైన వాళ్ళు వారి అంతటా వారు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా పరిష్కరించుకోవడానికి వీలు కల్పిస్తుంది ఈ సన్నాహ ఉద్దేశం. గణిత శాస్త్రంలో సన్నాహ ఉద్దేశం అంటే రెడీగా ఉండటం, ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించుకోవటానికి వాళ్ళు సిద్ధంగా ఉండటానికి ఇది యూజ్ అవుతుంది. ప్రపంచంలో ఏ విద్యా సంస్థనైనా, ఏ విద్యా సంస్థ అంటే పాఠశాల స్థాయిలో తీసుకున్నారు ఇక్కడ, అదేంటంటే గణిత బోధన లేకుండా విద్యను బోధించడం వీలు కాదు. ప్రపంచంలో ఏ విద్యా సంస్థనైనా తీసుకోండి, ప్రప్రదంగా అంటే వాళ్ళు మెయిన్గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే శాస్త్రం ఏంటంటే నథింగ్ బట్ మ్యాథమెటిక్స్. అది లేకుండా టీచింగ్ అనేది జరగదు. అంటే పాఠశాల స్థాయి అంటే కాలేజ్కి వెళ్ళిపోయినాక కొంతమంది గ్రూప్స్ అనేది డివైడ్ అవుతాయి, బైపీసీ అని, సిఈసీ అని, హెచ్ఈసీ అని, అలా చాలా గ్రూప్స్ అనేవి తీసుకుంటుంటారు. కాబట్టి ఇక్కడ మెన్షన్ చేశారు ఏ విద్యా సంస్థ అయినప్పుడు పర్టికులర్గా పాఠశాల స్థాయి అని మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో ఇది సన్నాహోద్దేశం, గణితశాస్త్రంలో సన్నాహోద్దేశం అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్వయం అధ్యయనోద్దేశం. నెక్స్ట్ వన్ వచ్చేసి స్వయం అధ్యయనోద్దేశం. ఇక్కడ ఏంటంటే విద్యార్థి అనే వాళ్ళు ఏంటంటే అన్ని ఉద్దేశాలను తెలుసుకున్నప్పుడే గణిత అభ్యాసం పైన మక్కువను పెంచుకొని స్వయం అధ్యయనం వైపు పయనిస్తాడు. స్వయంగా తనకు తానుగా ఎవరి ప్రోద్బలం లేకుండా తనకు తాను అధ్యయనం చేయాలంటే ఏమవ్వాలి? ఫస్ట్ తనకి అన్ని ఉద్దేశాలు తెలిసి ఉండాలి. అప్పుడు మాత్రం ఏమవుతుంది, గణిత అభ్యసనం పైన మక్కువ ఇష్టం అనేది కలుగుతుంది. ఆ ఇష్టం కూడా ఏమవుతుంది, డే బై డే డెవలప్ అవుతుంది. అలాగే దాని ద్వారా ఏమవుతుంది, స్వయంగా తనకు తాను మ్యాథ్స్ కోసం ఆర్ మ్యాథ్స్ లెర్నింగ్ కోసం, మ్యాథ్స్ నేర్చుకోవడం కోసం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవటం అనేది జరగదు. కాబట్టి స్వయంగా అధ్యయనం చేసుకొని వైపు తను పయనిస్తాడు. ఇది స్వయం అధ్యయన ఉద్దేశం అనమాట. సో నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే ప్రాథమిక పాఠశాల స్థాయిలో గణిత శాస్త్ర బోధనా ఉద్దేశాలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.